Hi friends, welcome to my channel. ఇవాళ గ్రేప్ జ్యూస్ చేశానండి. సాయంత్రం గ్రేప్ జ్యూస్ ఎలా చేయాలో చూద్దామండి. ఇవాళ సాయంత్రం వాకిలు కడిగానండి నేను. మాకు పక్కన చిన్న సందు ఉంటుంది, అక్కడ కడుక్కోవడానికి వీలుగా ఉంటుందండి. ఎండ వస్తుంది, బట్టలు కూడా అక్కడ ఆరేస్తాం మేము. దాన్ని ఇవాళ క్లీన్ చేస్తున్నాను. శుభ్రంగా వాటర్ వేసి చీపురుతో క్లీన్ చేస్తున్నానండి. వాకిలు మొత్తం కడిగేస్తున్నాను. డస్ట్ చాలా ఉందండి గుమ్మం దగ్గర అయితే. ఓపెన్ ప్లేస్ కదండి, ఎండ బాగా వస్తుంది, అలాగే డస్ట్ కూడా ఎక్కువ ఉంటుందండి. మొత్తం వాటర్ వేసి మొత్తం క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసేసాక శుభ్రంగా ముగ్గు పెట్టేశానండి. చూడండి, ఇప్పుడు ద్రాక్ష రసానికి ద్రాక్ష పళ్ళు కావాలండి. ఫస్ట్గా ద్రాక్ష పళ్ళు తీసుకుని ఇలా సపరేట్ చేసుకోవాలండి. గుత్తు నుంచి తీసేసుకున్న తర్వాత ద్రాక్ష పళ్ళని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక నేనైతే ద్రాక్ష పళ్ళు తీసేసాను గుత్తు నుంచి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఎందుకంటే వీటికి మందులు కొడతారు కదా, మందులు ఎక్కువ ఉంటాయి. అందుకని ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసి శుభ్రంగా వాష్ చేసుకుంటే బాగుంటుందండి. నేను ఇక two two to three times wash చేస్తున్నాను. వాష్ చేశాక కలుద్దామండి. గ్రేప్స్లో సాల్ట్ వేసుకుని కడుక్కుంటే మందు ఏమైనా ఉంటే పోతుందండి. వాష్ చేస్తానండి. ఇప్పుడు జ్యూస్ చేసుకుందాం. ఫస్ట్ ద్రాక్ష పళ్ళను మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత అందులోకి సరిపడా షుగర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ టూ స్పూన్స్ షుగర్ వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు షుగర్ వేసుకున్నానండి. ఇప్పుడు అందులోకి కొంచెం లిటిల్గా సాల్ట్ వేసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ రసాన్ని పిండుకున్నానండి. చిన్న నిమ్మ చెక్క నిమ్మకాయ రసం. అందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు మిక్సీ పట్టాను. చూడండి, జ్యూస్ అయితే రెడీ అయింది.
జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని వడకట్టులోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుంటే ఇందులో ఉన్న పల్ప్ అంతా పోతుందండి. ఓన్లీ జ్యూస్ అంతా సపరేట్ వస్తుంది. పల్ప్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఉండాలండి.
చూడండి, పల్ప్ అంతా సపరేట్ అయిపోయింది. దీన్ని తీసేయాలి. కింద జ్యూస్ అంతా సపరేట్గా వచ్చేస్తుంది. గ్రేప్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని గ్లాస్లో సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి. ఇక్కడ నేనైతే ఫోర్ ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. ఐస్ వేయడం వల్ల జ్యూస్ కూల్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి గ్రేప్ జ్యూస్ ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగా తాగుతారు గ్రేప్ జ్యూస్ని. ఇక్కడ నేనైతే నాలుగు ఐస్ క్యూబ్స్ వేసానండి. ఇప్పుడు ఇందులోకి మన జ్యూస్ని సర్వ్ చేసుకుందాం. ఇక్కడ నాకైతే ఒక గ్లాస్ వచ్చిందండి గ్రేప్ జ్యూస్. గ్లాస్లో అయితే సర్వ్ చేస్తానండి. గ్రేప్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని గార్నిష్ చేసుకుందాం. ఇక్కడైతే నేను రెండు నిమ్మ చెక్కలు అయితే ఇందులో పెడుతున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఒక పీ ఒక ప్లేట్తో గార్నిష్ చేస్తున్నాను. ఎంతో టేస్టీ అయిన గ్రేప్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Subscribe చేసి బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి.
ఎంతో టేస్టీ అయిన గ్రేప్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Thanks for watching. Bye friends, మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.